నమస్తే, welcome to our channel. వైసీపీని ఏపీ లిక్కర్ స్కామ్ కంగారు పెట్టిస్తుంది. మరి లిక్కర్ స్కామ్లో ఈడీ ఎంట్రన్స్ దడ పుట్టిస్తుంది అని చెప్పి కొందరైతే చెప్తున్నారు. మరి అందుకే తాడేపల్లి కార్యాలయంలో ఏకంగా వరుసగా లాయర్లతో జగన్మోహన్ రెడ్డి భేటీ అవుతున్నారని, మరి ఈ తతంగాన్ని మొత్తం కూడా రాజ్యసభ సభ్యుడు, అదేవిధంగా లాయర్గా అనుభవం ఉన్నటువంటి నిరంజన్ రెడ్డినే చూసుకోమని జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. మరి మొత్తానికి అరెస్ట్ భయంతోనే ఇవన్నీ కూడా చేస్తున్నారా? ఏ క్షణమైనా తన అరెస్ట్ ఖాయమని భావించాడా జగన్మోహన్ రెడ్డి? అసలు వైసీపీలో ఈ కలోహం ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గకుమార్ గారు. నమస్తే సార్.
నమస్తే మా శ్రావణి, మన వీక్షకులు.
ఏపీ లిక్కర్ స్కామ్లో ఈడీ ఎంట్రీ ఒక ఎత్తు అయితే, తాడేపల్లి కేంద్ర కార్యాలయం వరుసగా లాయర్లతో భేటీ, మరి అందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే నిరంజన్ రెడ్డితో భేటీ. మరి ఈ లాయర్లతో భేటీ అంతటినీ కూడా నిరంజన్ రెడ్డినే చూసుకోమని జగన్మోహన్ రెడ్డి చెప్పడం ఏ విధంగా చూడాలంటారు? అరెస్ట్ భయంతోనే ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రవర్తిస్తున్నారా? ఏదేమైనప్పటికీ ఏపీ లిక్కర్ స్కామ్ దడ పుట్టిస్తుందని అయితే కొందరు అయితే చెప్తున్నారు సార్, మీరేం చెప్తారు?
ఇప్పుడు ఎవరైనా ఒక పోలీసులు ఒక గ్రామంలోకి వచ్చారనుకోండి, గ్రామస్తులు అంతా భయపడతారా? ఆ గ్రామంలో నేరం చేసిన వాళ్ళు మాత్రమే భయపడతారు?
గ్రామంలో నేరం చేసిన వాళ్ళు మాత్రం.
అంతే కదా. ఇది కూడా సేమ్. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటంటే, ఆయన చేసిన అనేక నేరాలకు సంబంధించిన అంశాలన్నీ కూడా చాలా వేగంగా చుట్టుముట్టుకొచ్చేస్తున్నాయి. ఈడీ అనేది మీరు చెప్పారు, ఆకస్మికంగా ఏం రాలేదు. వాళ్ళు గత కొంతకాలంగా ఇది ఈ అంశం కృష్ణదేవరాయలు గారు తెలుగుదేశం సభ్యుడు లోక్సభలో ప్రస్తావించి ఆ రోజు హోంశాఖ మంత్రిని ప్రత్యేకంగా షా గారిని కూడా కలిసి ఈ కుంభకోణంలో ఉన్న పరిస్థితిని వివరించడం ఇవన్నీ కూడా జరిగినాయి. అప్పటి నుంచి కూడా ఈడీ కూడా ఇక్కడ జరుగుతున్న సిట్ విచారణలో జరుగుతున్న దర్యాప్తులో బయటకు వస్తున్న అంశాలని సునిశ్చితంగా గమనిస్తూ ఉంది. తర్వాత ఈ కుంభకోణ తీవ్రత, తర్వాత ఇందులో మనీ లాండరింగ్ ఎంత విదేశాలకు తరలిపోయింది, తర్వాత ఎంత మొత్తంలో వీళ్ళు అనుకున్నట్టు మూడు వేల ఐదు వందల కోట్లు కాదు, దీని తీవ్రత చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే నగదు చలామణితో జరిగిన ఈ వ్యాపారం మూలాన ఖచ్చితమైన అంచనాలకు ఎవరు కూడా రాలేకపోతున్నారు. కానీ దీని మీద ఒక అవగాహన అయితే ఈడీ అధికారులకి సిట్ అధికారులకు కూడా వచ్చింది. వీళ్ళు అంటే గతంలో రెండు వేల పంతొమ్మిదికి ముందు మద్యం అమ్మకాలు ఎంతో తెలుసు, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగిన అమ్మకాలు తెలుసు. అంటే తెలియకపోయినా ఇరవై నాలుగు నుంచి మళ్ళీ ఇప్పుడు పదిహేను నెలలుగా మద్యం అమ్మకాలు కొనసాగుతున్నాయి. అంటే ఒక ఫైవ్ పర్సెంట్ అటో ఇటులో అంతే ఉంటుంది తప్ప ఎక్కువ తేడా ఉండదు. సగానికి సగం పడిపోదు, లేకపోతే అప్పుడు అమ్మిన దాంట్లో ముప్పై పర్సెంటే ఇప్పుడు అమ్మరు. అంటే సగటున అంతే ఉంటుంది వ్యాపారం అనేది, ఈ లిక్కర్ వాడకం అనేది. దాన్ని బట్టి ఒక అంచనాకు వస్తారు, ఇన్ని బాటిల్స్ అమ్ముతున్నారు, ఇన్ని క్రేట్స్, లేకపోతే ఇన్ని వేల బీర్లు, ఇన్ని లక్షల బీర్లు ప్రతి డిపోలో ఇంత జరుగుతుందనేది. దాంతో ఇవాళ ఈ గతంలో జరిగిన అంతా కూడా నాసిరకం మద్యం బ్రాండ్లు అమ్మారు. దాంతో మార్జిన్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. వాల్యూమ్ అంటే ఇప్పుడు ఎంత ఉంటుందో కూడా ఇంచుమించుగా అప్పుడు కూడా అంతే ఉండొచ్చు. బాగా లేకపోతే నాసిరకం వలన కొంతమంది చనిపోవటం వలన తాగేవాళ్ళు అప్పుడు కొంత తగ్గి ఉండొచ్చు. అంతకు మించి పెద్ద తేడా అయితే రాదు. కాబట్టి ఈ మద్యం ఈడీ వాళ్ళు ఎప్పుడైతే ఈ కుంభకోణంలో ఎంటర్ అయ్యారో వాళ్ళ స్పీడు, వాళ్ళకుండా నెట్వర్క్ వేరు. ఐదు రాష్ట్రాల్లో ఏకకాలంలో వాళ్ళు సోదాలు నిర్వహించారు. అదే సిట్ అంటే ఎప్పుడు కూడా ఇతర రాష్ట్రాల్లోకి వెళ్ళి మహా అయితే హైదరాబాద్ వచ్చి చేసింది పదకొండు కోట్లు పట్టుకోవటం ఇలాంటి కొన్ని డెన్లు. కానీ ఈడీ దగ్గర ఉండే యంత్రాంగం వేరు, వాళ్ళ అవగాహన వేరు, వాళ్ళ పరిధి వేరు, వాళ్ళ యొక్క అధికారాలు కూడా వేరు. అవసరమైతే విదేశాల్లో ఏ ఏ దేశాలకి ఎంతెంత వెళ్ళి, తర్వాత ఏ ఏ జ్యువెలరీ కంపెనీలకు వీళ్ళు ఎంతెంత పే చేశారు. నిన్న జ్యువెలరీ కంపెనీల మీద కూడా దాడులు చేశారు కదా, పెద్ద పెద్ద జ్యువెలరీ కంపెనీస్ అవి అంటే కొన్ని అంటే క్వింటాళ్ళు టన్నులు అమ్మగలిగేటంత పెద్ద పెద్ద షాపులు అవి. వాళ్ళు ఏం చేశారంటే ఈ డిస్టిలరీస్ వాళ్ళు అధికారంలో ఉన్న ఈ మద్యం కుంభకోణంలో నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ముడుపుల రూపంలో వీళ్ళకి డబ్బులు ఇవ్వాలి. డబ్బులు ఇవ్వాలి అంటే ఎట్లా ఇవ్వాలి? వీళ్ళకి నగదు రూపంలో ఇస్తే కూడా కుదరదు. కాబట్టి వీళ్ళు జ్యువెలరీ షాపుల్ని మధ్యవర్తులుగా పెట్టుకున్నారు. వాళ్ళ దగ్గర బంగారం కొంటున్నట్టుగా ఆ డబ్బులు ఆ బంగారపు షాపులకి ఇచ్చారు వాళ్ళు. వాళ్ళు బంగారపు షాపుల వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు జిఎస్టీ తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ ఇలాంటి కొన్ని హ్యాండ్లింగ్ ఖర్చులు ఉంటాయి వాళ్ళకి, అవి మినహాయించుకుని రేపు మళ్ళీ వాళ్ళు టర్న్ ఓవర్ చూపించుకోవాలి కదా, అందుకని అవి కట్ చేసేసుకుని మిగిలిన క్యాష్ వీళ్ళకి అందించారు. ఇలా అనేక రకాల కంపెనీలు మధ్య మధ్యలో వీళ్ళ దాంట్లో ఇన్వాల్వ్ అయినాయి. కొన్ని ప్యాకేజింగ్ కంపెనీలు అట్లా, అంటే వేర్వేరు ఇండస్ట్రీస్, ఉషోదయ ఎంటర్ప్రైజెస్ అంటే డిస్టిలరీస్ వాడే కొన్ని వస్తువులకి ఆ కంపెనీల ద్వారా కూడా వీళ్ళకి డబ్బులు వచ్చినాయి. సపోజ్ కార్టన్స్ విపరీతంగా వాడాల్సి వస్తుంది లిక్కర్ను వాళ్ళు ప్రొడ్యూస్ చేసిన తర్వాత బేవరేజెస్ కార్పొరేషన్కి, బేవరేజెస్ కార్పొరేషన్ నుంచి రీటైల్ షాపులకి, అట్లాగే ప్లాస్టిక్ క్రేట్స్, బాటిల్స్, దాని మూతలు, లేబుల్స్, వాళ్ళు కన్జ్యూమబుల్స్ ఉంటాయి కదా రకరకాల. తర్వాత ముడి పదార్థాలు కొనే షాపులు ఉంటాయి. ఆ స్పిరిటే అనుకోండి, పెద్ద కాస్ట్లీ ఏముండవు. ఇలాగా రకరకాల వాళ్ళకి కంపెనీల ద్వారా కూడా ఈ పే చేశారు వీళ్ళకి ముడుపుల రూపంలో. అవన్నీ కూడా ఇవాళ ఈడీ ఎంటర్ అయిన తర్వాత చాలా క్రిస్టల్ క్లియర్గా అర్థమవుతుంది ఒకటి. తర్వాత ఈడీ దర్యాప్తు అనేది ఎలా జరుగుతుందంటే, విచారణ అనేది ఈ అంతిమ లబ్ధిదారు ఎవరు, అసలు ఈ స్కెచ్ చేసింది ఎవరు, ఈ పథకాన్ని, ఈ రెండు చూస్తుంది. అసలు మొదట పునాది ఎక్కడుంది, శిఖరం ఎక్కడుంది. కాబట్టి ఈ రెండు పట్టుకోకపోతే అసలు దర్యాప్తే కాదు అది. ఈడీ లాంటి వృత్తిపరమైన జాతీయ స్థాయి దర్యాప్తు సంస్థ అంతిమ లబ్ధిదారుడు ఎవరో తెలుసుకోకుండా ఏదో కొంతవరకే అరకొరగా దర్యాప్తు చేసేసి, ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి కేసులో కూడా ఏం జరిగింది, అరకొరగా చేసి అసలు ఎవరు చంపించారు, పాత్రధారులు సరే సూత్రధారులు ఎవరనేది తెలియపోతే మొన్న సుప్రీంకోర్టు కూడా అడిగింది కదా Cbi ని, ఏంటి మీరు ఇంకా ఏమైనా దర్యాప్తు చేయాలా అంటే మీరు చేయమంటే చేస్తాము, దర్యాప్తు చేయాల్సిన అవసరం అయితే ఉందే అంది. తర్వాత సిద్ధార్థ లూథ్రా కూడా సునీత గారి తరపున వాదించినప్పుడు అదే కోరాడు. Cbi అదే చెప్పింది, సునీత గారు లాయర్ కూడా అదే చెప్పాడు. అప్పుడు సుప్రీంకోర్టు ఏం చేసింది, మళ్ళీ ఇక్కడ ఆంధ్ర తెలంగాణ హైదరాబాదు Cbi కోర్టుకి పంపించి దీని మీద మీరు ఆదేశాలు ఇవ్వండి ఎనిమిది వారాల్లోగాను, తర్వాత Cbiని కూడా మీరు ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేయమనే చెప్పింది. అట్లాగే ఈ కేసులో కూడా ఈడీ ఎప్పుడైతే ఎంటర్ అయిందో జగన్మోహన్ రెడ్డికి నిద్రపట్టని రాత్రులు వచ్చేసినాయి. అందులో ఆయన నిరంజన్ రెడ్డి ఆయన గతంలో కొన్ని కేసుల్లో వాదించిన వ్యక్తి, అనుభవం ఉంది. తర్వాత ఈయన తరపున గతంలో ప్రభుత్వం తరపున వాదించాడు కాబట్టి ఆయన్ని
Chandrababu Naidu గారి కేసులో కూడా నిరంజన్ రెడ్డి గారు
అవును అయితే ఎలా ఇచ్చాడు నిరంజన్ రెడ్డి, నువ్వు ఈ కేసెస్ అన్నింటినీ కూడా విస్తృత స్థాయిలో ఎవరు ఎలా ముందుకెళ్తున్నారు, నాకేమన్నా ప్రమాదం ఉందా, మన పార్టీ వాళ్ళకి ఏం ప్రమాదం ఉందో వాళ్ళందరి గురించి
అంటే లీగల్గా ఎత్తుగడల కోసం ట్రై చేయడానికే ఈ విధంగా లాయర్లతో భేటీ అవుతున్నారా? అందులో నిరంజన్ రెడ్డిని ఇన్వాల్వ్ చేశారా?
లీగల్గా ఎత్తుగడలు కాదు, ముందు డిఫెన్స్ ఎక్కడ తప్పించుకోవాలి, ఎట్లా తప్పించుకోవాలి అనేది చూసుకోవాలి. ఎందుకంటే ఒక్క కేసు కాదు, వీటితో పాటు అంత గతంలో ఆయన మీద ఉన్న ఆర్థిక నేరాలు కూడా స్పీడ్ పెరిగింది సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం. తర్వాత వివేకానంద రెడ్డి గారి కేసు కూడా కదిలింది, అన్నీ కదిలినాయి, ఒకటి కాదు. ఇప్పుడు లిక్కర్ కేసు ఇవన్నీ కూడా తోడవటంతో తను అలర్ట్ అయ్యాడు. అయ్యి తను లీగల్ పర్సన్ కాదు కదా, తను ఇతర అంశాలు కూడా చూసుకోవాలి. ఈయన్ని అలర్ట్లో ఉంచాడు, నువ్వు గమనిస్తూ ఉండు, ఈడీ కానీ Cbi కానీ విజిలెన్స్ కానీ తర్వాత సిట్ కానీ సిఐడి కానీ, కొన్ని రాష్ట్ర దర్యాప్తు సంస్థలు ఉన్నాయి, కొన్ని కేంద్ర దర్యాప్తు సంస్థలు ఉన్నాయి. తర్వాత వీటికి తోడు సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నాయి, ఈ తెలంగాణలో సి Cbi కోర్టులో విచారణలు కొనసాగుతున్నాయి. వీటన్నిటినీ కూడా వీటి ప్రగతిని అంటే వీటి మూలాన తనకేమన్నా ఇబ్బంది వస్తుందా అనే అంశాల మీద అక్కడ కూడా తను అంతిమంగా వివేకానంద రెడ్డి గారి కేసులో కూడా మెయిన్ కాన్స్పిరేటర్గా ఈయనే పేరే వినపడుతుంది. సునీతారెడ్డి కూడా అదే చెబుతుంది, షర్మిల కూడా అదే చెప్పింది. దీని వెనకాల మెయిన్ మా అన్నయ్య ఉన్నాడు అనేది ఇండైరెక్ట్గా చెప్పారు, డైరెక్ట్గా కూడా చెప్పారు. కాబట్టి ఇన్ని కేసుల్లో అంతిమ లబ్ధిదారుగా నంబర్ వన్ కుట్రదారుగా ఉన్నాడు కాబట్టి తన మీదకి ఏ రూపంలో ఎప్పుడు మీదకి వస్తుందో అని ఈయన నిరంజన్ రెడ్డి గారిని అలర్ట్లో పెట్టాడు. నువ్వు నీ లీగల్ టీము ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ఉండండి ప్రగతిని, ఏ కేసుల్లో ఎలాంటి డెవలప్మెంట్స్ జరుగుతున్నాయి, ఎటువంటి ఆదేశాలు ఇస్తున్నారు. తర్వాత దర్యాప్తు సంస్థలు సడన్గా వచ్చి తనను అరెస్ట్ చేస్తే బెయిల్ రావటం ఎంత కష్టమో ఆయనకు తెలుసు. ఒకసారి పదహారు నెలలు కూడా సెంచల్ కూడా జైల్లో ఉన్నాడు. దాదాపు అలాంటి కేసే ఇది కూడా, ఇదేం తక్కువది కాదు. అంటే ఆర్థికంగా చాలా అమౌంట్ ఇన్వాల్వ్ అయిన కేసెస్, తర్వాత అనేక మంది మరణానికి దారితీసిన కేసు ఇది. ఇంకా అక్కడ కిందటి కేసుల్లో మరణాలు లేవు, ఇందులో ఈ క్రిమినల్లో ఈ ఫేస్ కూడా ఉంది ఇక్కడ యాంగిల్. ఇప్పుడు రేపు ఇదంతా అయిన తర్వాత ఆర్థికంగా సరే ఇంత వేల మంది మరణానికి కారణమైంది ఈ చీప్ లిక్కరు, తర్వాత ఇంతమంది అనారోగ్యానికి కారణమైందని ఎవరైనా పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కూడా వేయొచ్చు కదా. తర్వాత ఆ ఫ్యామిలీలే వేయొచ్చు.
తర్వాత ఇవన్నీ కూడా టెక్నికల్గా గవర్నమెంట్ ల్యాబుల్లో పరీక్షించినప్పుడు కూడా ఆ లిక్కర్ మీద నాసి రకం లిక్కర్ అని కూడా రిపోర్ట్లు వచ్చి ఉన్నాయి. అవన్నీ కూడా రికార్డెడ్గా ఉన్నాయి. ఇప్పుడు గతంలో మీకు లడ్డు అపచారం జరిగినప్పుడు కూడా నేషనల్ డైరీ డెవలప్మెంట్ కార్పొరేషన్ ల్యాబొరేటరీలో వచ్చిన రిపోర్ట్స్ లాగానే ఈ లిక్కర్ను కూడా స్టాండర్డ్ ల్యాబొరేటరీస్కి చెన్నై పంపారు. పంపినప్పుడు అవన్నీ కూడా నాసిరకం అని వచ్చినాయి. కాబట్టి ఇవన్నీ ఇట్లా ముంచుకొస్తున్న సందర్భంలో తనకి తన ఎలట్లో తను ఉన్నాడు. మిగిలిన వాళ్ళు జైలుకి వెళ్తే ఆయనకేం పెద్ద విషయం కాదు, మిగిలిన వాళ్ళు వెళ్తారు వస్తారు. అసలు కింగ్ పిన్గా ఉన్న తనే వెళ్ళిపోతే పార్టీ ఒక రకమైనటువంటి మోరల్గా నైతికంగా బలం దెబ్బతినిపోద్ది కార్యకర్తలకి. తర్వాత ఒక్కోసారి బయటికి రావటం కూడా కొన్ని నెలలు పట్టొచ్చు. మనం చూసాము ఈ లిక్కర్ కేసులో మనీష్ సిసోడియా, ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉండి కూడా తను దాదాపు సంవత్సరం పాటు ఉండాల్సి వచ్చింది. అనేకమైన తన సొంత భార్య క్యాన్సర్తో బాధపడుతున్నా కూడా తనకి పెరోల్ అడిగినా లేకపోతే ఇంటీరియం బెయిల్ అడిగినా కూడా ఇవాళ just two days three days parole మాత్రమే ఇచ్చారు ఆమెను పరామర్శించడానికి. అటువంటి క్లిష్ట పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. ఈ చట్టంలోనూ కేంద్ర దర్యాప్తు సంస్థల అధికారాలు ఎట్లా ఉంటాయి, ఆ చట్టం కింద అరెస్ట్ అయితే బెయిల్ రావటం కష్టం, వెళ్ళటం ఈజీ, పట్టుకెళ్ళిపోయిన తర్వాత ఇక ఇంకా వాయిస్ ఉండదు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇప్పుడు హోమ్ మినిస్టర్తోనూ చీ ప్రైమ్ మినిస్టర్తోనూ గతంలో లాగా ఆయనకి ఏం హాట్ లైన్ లేదు. ఇప్పుడు హాట్ లైన్ ఉంటే ఈడీని ఆపగలిగేవాడు కదా, ఇన్నాళ్ళు ఆపాడు, ఇప్పుడు ఆపలేకపోతున్నాడు. ఆపలేకపోతున్నాడు అంటే ఫ్లడ్ ఎక్కువైపోయింది అక్కడ. అంటే పార్టీ తరపున తర్వాత ఆర్ఎస్ఎస్ వాళ్ళు కూడా వాళ్ళు ఒత్తిడి తెస్తున్నారు, ఇలాంటి అవినీతి చీఫ్ మినిస్టర్గా పనిచేసిన వ్యక్తిని మీరు ఇంకా ఎందుకు మద్దతు ఇస్తున్నారు, దాని మీద చర్య తీసుకోండి. తర్వాత దేశవ్యాప్తంగా ఇతర రాష్ట్రాల్లో కేసులులో ఈడీ ప్రమేయం ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రమేయం లేకపోతే ఎవరికైనా అనుమానం వస్తుంది కదా, బీజేపీ Ysrcp కుమ్మక్కి ఇంకా కొనసాగుతుందా అని అనుమానం వస్తుంది. దానితో కూటమి కూడా కొంచెం ఒత్తిడి చేస్తుంది. ఎందుకంటే రేపుటికైనా ఇతను ఎప్పుడైనా ఇన్ని తప్పులు చేసి కూడా మళ్ళీ కూటమి ప్రభుత్వాలని అంటే బీజేపీని కూడా పరోక్షంగా విమర్శిస్తున్నారు కదా, పరోక్షంగా కాదు ప్రత్యక్షంగా కూడా విమర్శిస్తున్నారు వాళ్ళ వైఫల్యాలని. ఎన్నికల్లో ఫ్రాడ్ చేశారని కూడా చెప్పాడు, ఇది ఈవీఎంలు. ఇలాంటివన్నీ మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు మాత్రం సహించి వదిలిపెడితే వీళ్ళు ఎక్కడికి వెళ్ళి ఆగుతారనేది ఏం తెలియట్లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి భయం ఏంటంటే, నేను ఇంత ప్యాలెస్లో పడుకున్న ఈడీ లాంటి సంస్థలు ప్రవేశానికి ఏమీ ఆపలేవు కదా, అవి ప్రభుత్వ సంస్థలు, రాజ్యాంగ సంస్థలు. నువ్వు వెయ్యి మంది బౌన్సర్లను పెట్టుకున్నా కూడా ఆపలేరు. కాబట్టి ఇట్లాంటి దర్యాప్తు ఏ ఏ దశల్లో ఉంది, నాకు ఎప్పుడైనా ముప్పు వస్తే ముందుగానే మీరు దానికి తగిన యాక్షన్ తీసుకోండి, కోర్టుల్లో మన తరపున పిటిషన్లు వేయటం, అవసరమైతే ముందస్తు బెయిల్కి అప్లై చేయటం, ఇలాంటివన్నీ ఎలర్ట్గా ఉండమన్నాడు. అప్రమత్తంగా ఉండమనేది ఆయన ఈ నిరంజన్ రెడ్డికి ఒక బాధ్యతను అప్పచెప్పాడు. అది అందుకే మీరు అన్నట్టు ఇక్కడ ఇప్పుడు పొలిటికల్ సమావేశాలకు బదులు న్యాయ నిపుణులతో చర్చ ఉపచర్చలు జరుగుతున్నాయి. ఏ కేసులో ఏ ప్రమాదం ఏ క్షణంలో ముంచుకొస్తుంది, దాన్ని ఎలా తప్పించాలి అనేది జరుగుతుంది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you అమ్మ శ్రావణి, మన వీక్షకులు.